పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్యా. మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి నీ రెక్కల కింద దాచుకున్న విధానం బట్టి నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. శూన్యంలో సమస్తం సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, నీకు వేలాది స్తోత్రమైన. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైన దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. భూమి నా పాదపీఠము, ఆకాశమున సింహాసనమని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింప నామము గల దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్న విధానం బట్టి నీకు కోట్లాది నీకు స్తోత్రాలు యేసయ్య తండ్రి. ఇలా నిన్ను స్తుతించుకున్న సమయం, నిన్ను ప్రార్థించుకున్న సమయం నేను తండ్రి, మా అందరికి నువ్వు దయచేస్తున్న విధానం బట్టి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్యా, నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా నేను సర్వశక్తి గల దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా, నిజంగా నేను తండ్రి నీకు సమస్తం సాధ్యమే యేసయ్య తండ్రి. నైనా ఈరోజు మేము నీ వైపు చూడలేకపోతున్నాం నేను తండ్రి, నీ వైపు చూస్తే మాకు ప్రతిదీ సాధ్యమే యేసయ్య తండ్రి. బిడ్డలందరూ అది తెలుసుకుని యేసయ్య, వ్యర్థంగా సమయాన్ని పోనీయకుండా యేసయ్య నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను మహిమపరిచేలాగా బిడ్డలని నీ వైపుకు నడిపించుకో యేసయ్య. ఎంతో మంది బిడ్డలు నేను తండ్రి దారి తప్పిపోయి ఈ లోకం వైపు చూస్తున్నారు యేసయ్య. నిజంగా నేను తండ్రి ఏ దానికోసం బిడ్డలు నేను తండ్రి నేను ప్రాధేయపడుతున్నారు, ఏ దానికోసం బిడ్డలు నేను తండ్రి రాత్రింపలు కష్టపడుతున్నారు ఏసయ్య, చెమట కారుస్తున్నారు యేసయ్య. కానీ యేసయ్య నీకు సమయం ఇవ్వలేకపోతున్నారు, దానిలోకి ఇచ్చినంత సమయం నీకు ఇవ్వలేకపోతున్నారు యేసయ్య. ఎవరు అలా ఎవరు ఉన్నారో యేసయ్య వాళ్ళ మనసును మార్చివేసిన తండ్రి నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించుకో యేసయ్యా, నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నావు అంటున్నావు కదా యేసయ్య. బిడ్డలు ఇది తెలుసుకుని నైనా అనుక్షణం నన్ను కాపాడుతున్నాడు. ఏ ఆపదలో, ఏ కష్టంలో, ఏ బాధలో నా వెన్నంటే ఉండి నేను తండ్రి నన్ను కాపాడుతున్న యేసయ్య వైపు మేము ఎంతవరకు యేసయ్య వైపు చూడగలుగుతున్నామని నేను తండ్రి వాళ్ళ హృదయాలు వాళ్ళు పరీక్షించుకునేలాగా నడిపించి యేసయ్యానికి స్తోత్రం నైనా. నిజంగా యేసయ్య ఈరోజు మేమందరం ఇలా ఉన్నామంటే నీ దయ యేసయ్య తండ్రి. ఈరోజు సురక్షితంగా మేము నేను తండ్రి నిద్ర లేస్తున్నామంటే నీ దయ యేసయ్య. ఈరోజు మేము నేను తండ్రి ఎక్కడికి వెళ్తున్నా వస్తున్నా నేను తండ్రి మాకు నువ్వేనా నీ కృప ఉండే నేను తండ్రి మేము ఇలా బ్రతికి ఉన్నాము యేసయ్య తండ్రి. బిడ్డలందరూ అది తెలుసుకొని యేసయ్య నిన్ను స్తుతించేలాగా, నీకు సమయం ఇచ్చేలాగా బిడ్డలని నీ వైపుకు నడిపించుకో యేసయ్యా.
నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా ఎంతో మంది బిడ్డలు యేసయ్యా నీ వైపు చూడలేకపోతున్నారు యేసయ్యా, వాళ్ళ జీవితాలను మారుస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా నైనా ఎంతో మంది బిడ్డలు ఏ ఆపదలో, ఏ కష్టంలో, ఏ బాధలో ఉన్నారో యేసయ్యా, వాళ్ళకు నువ్వు సహాయం చేయనైనా తండ్రి. ఒకవేళ బిడ్డలు నైనా తండ్రి ఎవరు నాకు సహాయం లేదు, నేను ఒంటరి పోరాటం పోరాడుతున్నాను, నాకు ఎటువంటి సహాయం లేదు నైనా తండ్రి, అందరూ ఉన్న నేను అనాథలా బ్రతుకుతున్నాను అని ఎవరు పోరైనా బాధపడుతున్నారు, చింతిస్తున్నారు యేసయ్యా, ఏ దాని మీద పోరాడుతున్నారో బిడ్డలు యేసయ్యా, వాళ్ళకి సహాయం చేయ, వాళ్ళ బలపరచు, వాళ్ళని నడిపించు యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. బిడ్డలు నైనా తండ్రి ఏ దాని మీద ఏ ఆపదలో ఉన్నారో నైనా తండ్రి, బిడ్డలు నైనా తండ్రి ఏనైనా ఏ పోరాటం ఏ విషయంలో పోరాడుతున్నారో యేసయ్య తండ్రి, నిజంగానైనా ఏ కోర్టు విషయాలలో కానీ నైనా తండ్రి, ఏ స్థలం విషయాలలో కానీ ఏసీ ఏ దాని విషయంలో బిడ్డలు నేను తండ్రి చింతిస్తున్నారు నేను తండ్రి, ఏ విషయాల్లో బిడ్డలు నేను తండ్రి నేను సతమతం అవుతున్నారు యేసయ్య తండ్రి, నిజంగా యేసయ్యా నాకు ఈ బాధల నుంచి కష్టం నుంచి విడుదల దయచేయి యేసయ్యా అని ఎవరు గోజాడుతున్నారు యేసయ్యా, వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు ధైర్యపరచు యేసయ్యా. ఒకవేళ ఎవరు మనుషులు ఎవరు సహాయం చేయలేకపోవచ్చు కానీ యేసయ్యా నువ్వు ఉన్నావు కదా యేసయ్యా, గొప్ప దేవుడు మాకు ఉన్నావు కదా యేసయ్యా. ఏంటి మన మనుషులునైనా తండ్రి, వాళ్ళు నైనా తండ్రి వాళ్ళు ఏంటి యేసయ్యా, నువ్వు కదా యేసయ్యా సహాయం చేసే దేవుడు యేసయ్యా. ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేసి ధైర్యపరుస్తావని బలపరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా. నిజంగానైనా మనుషుల వైపు చూడకుండా యేసయ్యా బిడ్డలందరూ నీ వైపు చూస్తున్నారు నైనా తండ్రి, ఆ బిడ్డలకు నువ్వే సహాయం చేసి ధైర్యపరిచి యేసయ్యా. ఏ బిడ్డ ఏ విషయంలో పోరాడుతుందో నైనా తండ్రి, ఏ బిడ్డ ఏ విషయంతో నైనా తండ్రి చింతిస్తుందో నైనా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో వాళ్ళకి సహాయం చేస్తాను, బలపరుస్తామని, నడిపిస్తామని, దీవిస్తామని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం. యేసయ్య నా ఎడల అద్భుతమైన కార్యం నా ఎడల చేస్తాడనే విశ్వాసంతో ఉన్నారు యేసయ్య, వాళ్ళ విశ్వాసాన్ని నువ్వు బలపరుస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఆపత్కాలం నీవు నన్ను గురించి మొరపెట్టు, నేను నిన్ను విడిపించుదును అంటున్నావు కదా యేసయ్య. ఈరోజు ఎవరు తండ్రి ఏ సమస్యతో పోరాడుతున్నారో యేసయ్య తండ్రి, ఎవరి బిడ్డ చింతిస్తుందో యేసయ్య తండ్రి, ఈ ఆపద నుంచి ఈ కష్టం నుంచి నాకు విడుదల దయచేయి యేసయ్యా. నేను తండ్రి నాకు నైనా ఈ జీవితం నాకు చాలా విసుగొస్తుంది అని ఎవరు చింతిస్తున్నారు యేసయ్యా, వాళ్ళ బలపరుస్తాను, నడిపిస్తాను అడుగుచున్నాను, వాళ్ళకి సహాయకరంగా నువ్వు నిలబెడతావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను నీకు ఉపదేశం చేసేది, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించుదును అంటున్నావు కదా యేసయ్యా. ఆ బిడ్డలకి నేను తండ్రి నువ్వు సహాయం చేసి వాళ్ళని నువ్వు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఎవరు ఏ విషయంలో కుమిలిపోతున్నారు, ఏ సమస్యతో బిడ్డలు కుమిలిపోతున్నారు యేసయ్యా, వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఆటంకాలు, వాళ్ళకున్న ఇబ్బందులని తీసివేసి నేను తండ్రి వాళ్ళకు నువ్వే సహాయకరంగా ఉండి వాళ్ళని నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి.
అదేవిధంగా నేను తండ్రి ఎవరెవరు అనారోగ్యాలతో బాధపడుతున్నారో యేసయ్య, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసయ్య, ఆ అనారోగ్యం నుంచి విడుదల దయచేసి వాళ్ళకి స్వస్థత నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. వల్ల వాళ్ళ శరీరంలో నీ రక్తాన్ని ప్రోక్షించి నేను తండ్రి వాళ్ళకి నువ్వే నేను తండ్రి స్వస్థత నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు నేను తండ్రి, నీ కృపను చూపించు యేసయ్య. ఆ బిడ్డల మీద నేను తండ్రి వాళ్ళకి స్వస్థత దయచేయి యేసయ్య. నీకు స్తోత్రం నేను. నిన్నైతే నేను గోజాడుతూనే ఉన్నాను వాళ్ళ విషయంలో తండ్రి. ఎవరెవరు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నా నేను విడువను యేసయ్య ఆ విషయంలో నేను తండ్రి నిన్ను గోజాడుతుంటాను. ఆ బిడ్డలను స్వస్థపరిచేంత వరకు నీ పాదాలు నేను గోజాడుతూనే ఉంటాను యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వు స్వస్థత దయచేయనైనా తండ్రి. ఏ బిడ్డ ఏ అనారోగ్యంతో బాధపడుతుందో నైనా తండ్రి, ఎవరు నైనా తండ్రి నైనా ఈ అనారోగ్యం నుంచి విడుదల కోసం ఏ బిడ్డ ఎదురు చూస్తున్నారు, స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు యేసయ్య, నువ్వు సహాయం చేసి ఆ బిడ్డలను తాకిన వాళ్ళ శరీరంలో రక్తాన్ని ప్రోక్షించి ఎవరు ఏ అవయాలతో తండ్రి శరీరంలో ఏ అవయం వల్ల వాళ్ళకి నేను తండ్రి ఇబ్బంది కలుగుతుందో యేసయ్య నేను తండ్రి వాళ్ళకి నువ్వే తోడుగా ఉండి నేను తండ్రి వాళ్ళని తాకి నేను తండ్రి స్వస్థతను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. శరీరంలో నేను నడినెచ్చిన అరికాలి వరకు నేను తండ్రి నీ సంరక్షణలో ఉంచుకొని యేసయ్య బిడ్డనైనా తండ్రి శరీరంలో ఎటువంటి నేను తండ్రి సమస్య లేకుండా నేను తండ్రి మంచి ఆరోగ్యాన్ని నా బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. నువ్వే తండ్రి ఆ బిడ్డల ఎడల్ని అద్భుతమైన కార్యం జరిపించి నేను తండ్రి అనేక మందికి సాక్ష్యం చెప్పి నీ వైపుకు నువ్వు నడిపించుకుంటావు అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా నీకు వేలాది స్తోత్రం తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఎంతో మంది బిడ్డలు ఎన్నో కుటుంబాలు నేను తండ్రి ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో ఎదుర్కొని చుండగా యేసయ్య వాళ్ళకు నువ్వే తోడుగా ఉండి వాళ్ళని బలపరుస్తావని నేను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా కొన్ని కుటుంబాల్లో శాంతి సమాధానం నెమ్మది లేకుండా నేను తండ్రి బిడ్డలు నేను తండ్రి ఎన్నో కుటుంబాలు చెల్లా చెదరవుతున్నాయి. ఎన్నో కుటుంబాల మీద సైతాను శోధనలు చేస్తుంది నేను తండ్రి. ఆ కుటుంబాల ఎడల నువ్వు తోడుగా ఉండి యేసు తండ్రి వాళ్ళకి సహాయం చేసిన తండ్రి వాళ్ళు ధైర్యపరుస్తామని వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్న ఇబ్బందులు తీసివేసే యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నీకు వేలాది స్తోత్రం నేను. ఏ కుటుంబంలో ఏ సమస్యతో ఉన్నారో బిడ్డలు నేను తండ్రి, ఏ సమస్యతో బిడ్డలు చింతిస్తున్నారో యేసయ్య ఆ సమస్య నుంచి యేసు నామములను గద్దించి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నేనా బిడ్డలు నేను తండ్రి భార్య భర్తల మధ్య ప్రేమానురాగాలు దయచేయను తండ్రి. పిల్లల మధ్య ప్రేమానురాగాలు దయచేయను తండ్రి. బిడ్డలు నేను తండ్రి ఎటువంటి తొందరపడే నిర్ణయాలు ఏవి తీసుకోకుండా యేసయ్య విడాకులనే ఆలోచన లేకుండా చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. అదేవిధంగా నేను తండ్రి బిడ్డలు ఏ తలంపులతో ఉన్నారో నేను తండ్రి వాళ్ళ తలంపులను నువ్వు మార్చివేస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళ హృదయ తలంపులు తెలిసిన దేవుడు యేసయ్య వాళ్ళు ఏ దారిలో వెళ్తున్నారు అయినా తండ్రి, చెడు దారిలో వెళ్తున్నారు, చెడు తలంపులతో వెళ్తున్నారు, చెడు ఆలోచనలతో ఉన్నారు, చెడు వ్యసనాలతో ఉన్నారు యేసయ్య. ఏ కుటుంబంలో ఇలాంటి ఆలోచనలతో ఉన్నారో యేసయ్య, కుటుంబాలు చెల్లా చెదరయ్యనైనా తండ్రి అయినా ఎవరెవరు చింతిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏ అవసరత కోసం ఎదురు చూస్తున్నారు నేను తండ్రి, ఒకవేళ ఏ ఆపదలో ఆ కుటుంబాలు ఉన్నాయో యేసయ్య, నీకైతే అన్నీ తెలిసిన దేవుడవు నైనా తండ్రి, వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ బలపరిచి నీ వైపుకి నువ్వు నడిపించుకుంటావు అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డల మీద నీ ప్రేమని నీ కృపను చూపించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. అని ఏనైనా ఏ ఏ కుటుంబాలనైనా తండ్రి చెల్లా చెదరగై నైనా నెమ్మది శాంతి సమాధానం లేక ఎవరు ఉన్నారో యేసయ్యా, ఏ సమస్యతో బిడ్డలు పోరాడుతున్నారో యేసయ్యా, నెమ్మది లేక శాంతి సమాధానం లేక నైనా తండ్రి ఏ ఏ కుటుంబాలు చింతిస్తున్నారో యేసయ్యా, ఆ కుటుంబాలకు నువ్వే తోడుగా అండగా ఉండి ఆ కుటుంబాలను నడిపిస్తావని దీవిస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా యేసయ్య ఎంతోమంది బిడ్డలు తండ్రి తాగుడు అనే అలవాటులోనైనా తండ్రి ఎన్నో కుటుంబాలనైనా తండ్రి నిజంగా నేను తాగుడు అలవాటుకి మునిగిపోయిన తండ్రి ఆ బిడ్డలు ఎన్నో కుటుంబాలు చింతిస్తున్నారు యేసయ్య. ఆ తాగుడనే మన ఆ బానిసత్వం నుంచి తొలగించి వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు ఆ తాగుడునే అలవాటు నుంచి విడుదల దయచేయి యేసయ్య. ఎవరి తాగుడులో ఉన్నారో, పాన్పరాక్ అలవాట్లో ఉన్నారో, ఏ చెడు వ్యసనాలతో ఉన్నారో ఇంకానైనా తండ్రి ఏ చెడు తలంపులతో చెడు ఆలోచనలతో ఎవరి ఏ బిడ్డలు ఉన్నారో వాళ్ళ మనసులను మార్చివేసి నేను తండ్రి, వాళ్ళ హృదయ తలంపులను తెలిసిన దేవుడు నేను తండ్రి, వాళ్ళ హృదయాలను మార్చివేసి మార్పుగల జీవితాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేనా యేసయ్యా, నీకు వేలాది స్తోత్రం. వివాహం కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో యేసయ్యా, ఆ బిడ్డల మీద నీ కృపను చూపించి ఆ బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. అద్భుతమైన కార్యం వాళ్ళ ఎడలు నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నీ కృపను చూపించు యేసయ్యా. నిజంగా నేను తండ్రి బిడ్డలు చింతించవచ్చు నేను తండ్రి, ఎందుకు యేసయ్యా ఇన్ని సంవత్సరాలు నాకు లేట్ చేస్తున్నావు యేసయ్యా, నా తప్పులు నా పాపాలను క్షమించి యేసయ్యా అని ఎవరు గోజారుతున్నారో యేసయ్యా, ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేసి గర్భఫలాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. మళ్ళా సంవత్సరం చక్కని చంటి బిడ్డని ఎత్తుకొని నీ మందిరంలోకి వచ్చి కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటేలాగా ఆ బిడ్డలను నువ్వు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. చంటి చంటి బిడ్డల జ్ఞాపకం చేసుకో, పిల్లలకు మంచి ఆరోగ్యాలు బలాన్ని శక్తిని ఆ బిడ్డలకు దయచేయనైనా తండ్రి. బిడ్డలు మంచిగా స్కూల్కి వెళ్ళేలాగా బిడ్డలు నడిపించు యేసయ్యా. మంచి జ్ఞాపకశక్తిని దయచేయి యేసయ్యా. ఎటువంటి అనారోగ్యాలు బిడ్డలు సోకకుండా మంచి ఆరోగ్యాలు ఆ బిడ్డలకు దయచేయి యేసయ్యా. ఏ బిడ్డ ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసయ్యా, ఆ అనారోగ్యం నుంచి విడుదల దయచేయి యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. చంటి బిడ్డలందరినీ ఆధీనంలో ఉంచుకో యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. నేను ఉద్యోగాల కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో యేసయ్య తండ్రి, నిజంగా నేను తండ్రి వాళ్ళకి నువ్వే సహాయం చేసిన తండ్రి, ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు యేసయ్య. బిడ్డలు ఒకవేళ ఏమి నేను తండ్రి ఏమి లేని స్థితిలో ఉన్నారో నైనా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు యేసయ్య, ఆ బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరచుకో యేసయ్య తండ్రి. ఏ ఇంటర్వ్యూలో ఉన్నారు, ఏ ట్రాన్స్ఫర్ విషయంలో బిడ్డలు చింతిస్తున్నారు యేసయ్య, నిజంగా యేసయ్య నాకు సహాయం చేసిన తండ్రి, నేను నాకు కావాల్సిన ప్లేస్ను నువ్వు దయచేయని ఎవరు గోజాడుతున్నారు యేసయ్య తండ్రి, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య తండ్రి, బిడ్డలు ఏ ఆశలతో ఉన్నారో వాళ్ళ ఆశలను నెరవేరుస్తాం, వాళ్ళ కోరికలు తీరుస్తామని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు నైనా నువ్వే తోడుగా ఉండి వాళ్ళని ధైర్యపరుస్తాను అని నేను అడుగుచున్నాను, వాళ్ళకి సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం. ఏ రిజల్ట్స్ కోసం బిడ్డలు ఎవరు ఎదురు చూస్తున్నారు యేసయ్య తండ్రి, వాళ్ళకి సహాయం చేసి చక్కటి ఫలితాలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. వాళ్ళని ధైర్యపరచునైనా తండ్రి, నువ్వే వాళ్ళకి తోడుగా అండగా నిలబడి వాళ్ళనైనా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా తండ్రి. ఏ బిడ్డనైనా తండ్రి ఏ సహాయం కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య, వాళ్ళకి నువ్వు సహాయం చేసి వాళ్ళని బలపరుస్తాను, నడిపిస్తాను, దీవిస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకా నైనా తండ్రి ఎవరెవరు ఏ నైనా తండ్రి ఏ బిడ్డలనైనా దురాత్మలతో పీడింపబడుతున్నారో యేసయ్య తండ్రి, దాని నుంచి నువ్వు విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఆ సైతాను నుంచి విడుదల దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఏ బిడ్డనైనా తండ్రి ఆ దురాత్మలతో పీడింపబడుతున్నారో యేసయ్య తండ్రి, యేసు నామంలో గద్దించి యేసయ్య నువ్వు విడుదల దయచేయి యేసయ్య నీకు స్తోత్రం తండ్రి. వాళ్ళ శరీరాల మీద వాళ్ళ శరీరం నుంచి తొలగించి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రమైన తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. నిజంగానైనా తండ్రి ఆ ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసిన దేవుడు కదా యేసయ్య, నువ్వేనైనా తండ్రి ఈ బిడ్డల ఎడల నీ కృపను చూపించిన తండ్రి, నేను వాళ్ళ ఎడల నీ అద్భుతమైన కార్యాలు నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఎవరెవరు ప్రయాణంలో ఉన్నారో చేరవలసిన గమ్యస్థలం క్షేమంగా నువ్వు చేరవేసి అక్కడికి చేరి నైనా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునేలాగా బిడ్డలు నడిపించినైనా తండ్రి. నిజంగా వాహనాలు వెళ్ళినైనా తండ్రి దారి మధ్యలోనైనా ప్రమాదాలు జరిగినైనా తండ్రి బిడ్డలునైనా నేను ఎవరు ఉన్నారో యేసయ్యా వాళ్ళకి సహాయం చేసి క్షేమంగా వాళ్ళు హాస్పిటల్ చేరినైనా తండ్రి అక్కడ చక్కటి ట్రీట్మెంట్ తీసుకునేలాగా బిడ్డలు నడిపించినైనా తండ్రి. అదేవిధంగా ప్రయాణంలో బిడ్డలను క్షేమంగా నడిపించినైనా తండ్రి. దారిలో ఎక్కడ సాతాని పొంచి ఉండదు నైనా తండ్రి, ఎలా ఆటంకపరచాలని చూస్తుందన దాని ఆటలు సాగకుండా నైనా తండ్రి నువ్వే ఆ బిడ్డలని నీ కాపుదలను ఉంచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. ఆహారం కోసం లేక ఆహారం కోసం అలమటిస్తున్న బిడ్డల మీద నీ కృపను చూపించిన తండ్రి, ఆ బిడ్డలకు నువ్వే సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డలకు మంచి చక్కటి ఆహారాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య నేను తండ్రి. అదేవిధంగా నేను నిజంగా నేను ఆకాశం నుండి మన్నాను కురిపించిన ఇశ్రాయేలును పోషించిన దేవా, ఈరోజు ఏ బిడ్డల ఆహారం లేక ఆహారం కోసం అలమటిస్తున్నారు వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి నేను తండ్రి వాళ్ళకి నేను వాళ్ళ ఆకలిని తీరుస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం. నేను విధవరాళ్ళ కుటుంబాలను దీవించి ఆశీర్వదించిన తండ్రి, వాళ్ళకి నువ్వే తోడుగా అండగా ఉండి వాళ్ళకి సహాయం చేస్తాను, వాళ్ళని బలపరుస్తాను, నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళు కూడా నీ వైపు చూచేలాగా నిన్ను స్తుతించేలాగా బిడ్డలు నడిపించి నేను తండ్రి. వాళ్ళ కుటుంబాలకు నువ్వే తోడుగా నిలబడతాను అడుగుచున్నాను యేసయ్య. తల్లిదండ్రులు లేని బిడ్డలను దీవించి ఆశీర్వదించిన తండ్రి, బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి వాళ్ళు చేస్తున్న పనిలో కానీ వాళ్ళనైనా బిడ్డలకు నేను తండ్రి నువ్వే తోడుగా ఉండి నేను తండ్రి ఆ బిడ్డలకి సరైన ప్రతి విషయంలో నువ్వు సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నువ్వే వాళ్ళకి తండ్రివై తల్లివై నేను తండ్రి ఆ బిడ్డల్ని దీవించి ఆశీర్వదిస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి.
అదేవిధంగా నేను తండ్రి దైవ సేవకులు సేవకురాలు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన వాళ్ళు చేస్తున్న సేవలు నువ్వు తోడుగా ఉండి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. వీరైనా వృద్ధాపములు ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయనైనా తండ్రి. బిడ్డలు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసయ్య వాళ్ళకు నువ్వే తోడుగా ఉండి ఈ వృద్ధాపములో వాళ్ళు నిన్ను స్తుతించేలాగా నీ వాక్యం ధ్యానించేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య. నా బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ఉండి యేసయ్య. ఒకవేళ ఎవరు సహాయం చేయని స్థితిలో బిడ్డలు ఉన్నారో యేసయ్య, ఎవరు వాళ్ళని పట్టించుకోలేక స్థితిలో ఉన్నారు ఆ బిడ్డలు ఉన్నారో యేసయ్య, కానీ నన్ను పట్టించుకునే యేసయ్య నాకు ఉన్నాడనే ధైర్యాన్ని బిడ్డలకు దయచేయి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ఉండి నేను తండ్రి, వాళ్ళు ఎక్కడ ఉన్నా నేను తండ్రి, నేను బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి నేను ఆ బిడ్డలు బలపరుస్తాను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి నేను ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఈ రోజు నైనా తండ్రి, ఈ రాత్రికాల సమయంలోనైనా తండ్రి, ఏ బిడ్డలు ఏ ఇబ్బందులు ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారో నేను తండ్రి, ఏ సహాయం కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారో నేను తండ్రి, నిజంగా కొందరు బిడ్డలు కుమిలిపోతుంటారు యేసయ్యా. ఎందుకు యేసయ్యా నా జీవితంలో ఇంత ఆలస్యం జరుగుతుంది యేసయ్యా, ఈ బాధలు ఈ కష్టాలు నేను అనుభవించలేకపోతున్నాను యేసయ్యా, ఈ సమస్యల నుంచి నాకు విడుదల దయచేయి యేసయ్యా అని ఎవరు గోజాడుతున్నారు యేసయ్యా తండ్రి. ఆ బిడ్డల బాధలు ఆ బిడ్డల కష్టాలు నీకు నేను నీకు అప్పచెప్తున్నాను యేసయ్యా, నీ పాదాల ముందు ఉంచుతున్నాను యేసయ్యా. ఆ బిడ్డలను ధైర్యపరచునైనా తండ్రి, దీవించునైనా తండ్రి, వాళ్ళకి సహాయం చేయనైనా తండ్రి. ఎవరు ఎవరు ఏనైనా తండ్రి నీ యందు మోకరించి గోజాడుతున్నారో యేసయ్యా, వాళ్ళకి సహాయం చేస్తున్నారు, బలపరుస్తాను, నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నీతో యుద్ధం చేయవారితో నేను యుద్ధం చేస్తూనే ఉంటున్నావు కదా యేసయ్యా. ఏ బిడ్డలు ఏ సమస్యలు ఉన్నారో నువ్వే వాళ్ళతో నేను తోడుగా ఉండి వాళ్ళకి సహాయం చేస్తాను అడుగుస్తున్నాను యేసయ్యా. నిజంగానైనా తండ్రి ఇశ్రాయేలును కనాను యాత్ర 40 సంవత్సరముల బట్టలు పాతగిల్లేకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవుడు కదా యేసయ్య. పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే ఇశ్రాయేలు నడిపించిన దేవా, ఇశ్రాయేలు స్తుతుల ద్వారా యెరికో కోటలు కూడా కూల్చివేసిన దేవా, ఈరోజు ఏ బిడ్డలు ఏ సమస్యలో, ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ వేదనలో మునిగిపోయిన తండ్రి, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నారు యేసయ్య, వాళ్ళ ధైర్యపరుస్తామని, దీవిస్తామని, ఆశీర్వదిస్తామని, వాళ్ళ కుటుంబాలకు నువ్వే తోడుగా అండగా ఉండి వాళ్ళకి సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. మరి ముఖ్యంగా ఎవరు ఏ ఆపదలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారు యేసయ్య, వాళ్ళకి సహాయం చేసి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవుడు యేసయ్య. ఈరోజు ఎవరి సమస్యలు, ఎవరి కష్టంలో నేను, ఎవరి ఆపదలో ఉన్నారో నేను తండ్రి, నేను వాళ్ళకి సహాయం చేసి వాళ్ళను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఈ ప్రార్థన అనేక మంది నేను తండ్రి పాల్గొనేలాగా నడిపించి యేసయ్య, నీ గోజాడుతున్నాను యేసయ్య. ఈ ప్రార్థన అనేక మంది ఏకీభవించి నేను తండ్రి నీ ఆశీర్వాదాలు పొందుకునేలాగా నడిపించి యేసయ్య. ఈ ప్రార్థన నువ్వే తోడుగా అండగా ఉండి నేను తండ్రి ఈ ప్రతి బిడ్డకి నేను తండ్రి నీ ఆశీర్వాదాలు కుమ్మరిస్తామని నజరేయుడగు యేసు క్రీస్తు నామం నా ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.